నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కేంద్రంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఏర్పాటు చేసిన ఆర్టిస్ట్రీ షోను కరీంనగర్ నగరపాలక కార్పొరేటర్ చొప్పారి జయశ్రీ ముఖ్య అతిథిగా హాజరై వినియోగదారులు, శ్రేయోభిలాషులు మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఇది ఒక విశిష్ట ఆభరణాల ప్రదర్శన అని, ఈ యొక్క ప్రదర్శనలో బంగారం, వజ్రాభరణాలు మరియు జాతి రత్నాభరణాలను ప్రదర్శిస్తారని, ఈ యొక్క ఆభరణాలు అద్వితీయమైన కళా నైపుణ్యంతో, అంతులేని హుందాతనంతో కూడినవని, ఈ యొక్క ఆర్టిస్ట్రీ షో జులై 18వ తేదీ నుండి జులై 21వ తేదీ వరకు ఉంటుందని, పిల్లలు మరియు పెద్దలకు కావలసిన అన్ని రకాల బంగారు ఆభరణాలపై మరియు వజ్రాల ఆభరణములు కొనుగోలుపై 25% తగ్గింపు ధర ఉంటుందని, కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కరీంనగర్ ప్రజలతో పాటు పరిసర గ్రామాలలో ఉన్న ప్రజలు కూడా వినియోగించుకోవాలని కోరారు.
కరీంనగర్ లో స్థానిక గీతాభవన్ చౌరస్తా వద్ద మలబార్ గోల్డ్ షోరూమ్ లో ఈ రోజు నుంచి, అంటే 18th నుంచి 21st వరకు ఆర్టిస్ట్రీ షో అనేసి ఒక ఎగ్జిబిషన్ ని వీళ్ళు ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ ఎగ్జిబిషన్ లో మరి చాలా మంచి మంచి ఆభరణాలు చాలా అందుబాటులో కరీంనగర్ ప్రజలకంటే, ఒకప్పుడు మనం ఆభరణాలు కావాలంటే పెళ్లిళ్ళకి కానీ మన ఇంట్లో ఫంక్షన్లకు కానీ ఆభరణాలు కావాలంటే హైదరాబాద్ కి అక్కడికి ఇక్కడికి పరిగెత్తే వాళ్ళం. ఇప్పుడు మనకు అలాంటి అది లేకుండా మనకు స్థానికంగా కరీంనగర్ ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉండేటట్టు ఇక్కడ మలబార్ గోల్డ్ షోరూమ్ లో మరి అనేక రకాల ఆభరణాలు ఇక్కడ మనకి సేల్ కి ఉన్నాయి. ఇప్పుడు రాబోయే రోజులు అసలే మంచి రోజులు, పెళ్లి రోజులు వస్తున్నాయి, మంచి మంచి ముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి పెళ్లిళ్ళకు కూడా నూతన వధువులకు కావాల్సిన చాలా మంచి ఆభరణాలు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. డైమండ్స్ దాని మీద, డైమండ్ జ్యువెలరీ మీద కూడా 25 ఆఫ్ ఉన్నది అని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ నేను కూడా ఇంతసేపు చూసాను, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్ని కూడా. మనకి ఎక్కడికో హైదరాబాద్, చెన్నై ఇంకెక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా అక్కడ దొరికే మోడల్స్ అన్ని కూడా మనకు ఇక్కడ స్థానికంగా మలబార్ గోల్డ్ లో అందుబాటులో ఉండడం, మహిళలకు అందరికీ ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకొని ఈ 4 రోజుల్లో ఇంకా ఎక్కువ ఇంకా అనేక రకాలైన కొత్త కొత్త డిజైన్లు కూడా ఇక్కడ వీళ్ళు సేల్ కి ఉంచడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా స్థానిక ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను కూడా ఇదివరకు కూడా గతంలో ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇంకా ఇప్పుడు రాబోయే మంచి రోజులు పెళ్లిలకు, ముఖ్యంగా పెళ్లి కూతుర్లకు కావాల్సిన చాలా జ్యువెలరీ ఇక్కడ మనకు అనేక మంచి కొత్త కొత్త డిజైన్స్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి కరీంనగర్ ప్రజలు ఇది సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.